రవి, నువ్వు ఏం చదువుకున్నావు రవి? ఏమైనా చదువుకున్నావా? నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అట్లా స్కూల్కి ఏమైనా వెళ్ళావా చిన్నప్పుడు?
చిన్నప్పుడు తీసుకెళ్ళిర్రు కానీ వెళ్ళొచ్చిన. ఎందుకంటే నాకు బట్టలు వర్క్ చేసుకోవడం ఇది రాలేదు సార్ నాకు అన్న.
తర్వాత మళ్ళీ కొంచెం పెద్దగైన తర్వాత ఏదన్నా పాటలు వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి నేర్చుకోవాలి, సినిమాలకు రావాలి, అట్లా ఏమైనా ప్రయత్నం చేసినావా? జానపద గేయాలు ఇంకా బయటికి వెళ్ళి పాడాలి ప్రోగ్రామ్స్ అలా.
ఇక ప్రయత్నం అంటే గివే ఇక ఇది వీళ్ళు వాళ్ళు రాసినవి కొద్దిగా నేను నేర్చుకొని స్టూడియోలలో వాళ్ళు తీసుకుపోయి పాడిపిచ్చిర్రు కానీ అంతకుముందు నేను ఎలా ట్రై చేయలేదు సార్.
అది ఈ మధ్యలో ఒక 10 సంవత్సరాల క్రితం ప్రధాని అదేం లేదా?
ఏం లేదు.
మరి ఫ్యామిలీ ఎట్లా గడుస్తుంది?
ఇక ఏం చేస్తుడంటే గిట్నే ఇక అడుక్కునుడు, ఊరూరు తిరిగి ఇక మా వాళ్ళని జాదుడు, ఇంత పొట్ట గడుపుడు, ఇట్లనే ఉన్నాను నేను ఇక.
సరే, నేను మా డైరెక్టర్ గారు కూడా మీ విషయం తీసుకెళ్తా తన దృష్టికి కూడా. నాకు తెలిసిన వాళ్ళతో కూడా స్టూడియోలు కానీ ఇంకా ఇతర సంస్థల వాళ్ళతో కూడా తప్పకుండా నా వల్ల అయ్యే హెల్ప్ నేను నా ద్వారా ఒకసారి మీ గురించి చెప్పి హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తా.
సరే అన్న.
మీ దగ్గరికి నేను ఒకసారి వస్తా, ఈ 10 డేస్లో వస్తా.
సరే అన్న.
కానీ ఒక్కసారి నా కోసము ఒక పాట పాడగలుగుతావా?
పాడతా, పాడగలుగుతానా?
నా అభ్యంతరమా? ఓకే, నా కోసం పాడు.
అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంతా, అయ్యయ్యో నాదేమి రాత, కళ్ళు లేని బతుకుయుడు కన్నీళ్ళే తోడు, కళ్ళు లేని బతుకుయుడు, పాపపు దేవుడ ఈ జన్మ నాకెందుకయ్యా. అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంత, అయ్యయ్యో నాదేమి రాత, ననుగన్న తల్లిని కూడా బాకీ లేదాయే, ఎట్లుంటదో తెలియదాయే, కడుపార ననుగన్న తల్లి రూపెరగవైతి, కడుపార ననుగన్న తల్లి, రాత మీద మన్ను నాదేమి రాతైపాయే. అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంత, అయ్యయ్యో నాదేమి రాత, నా రూపం ఎట్లుంటదేమో నాకు తెలియదాయే, నా రూపం ఎట్లుంటదేమో, నా తోడి ఆడి పాడే దోస్తులు లేరే, నా తోడి ఆడి పాడే, నా బతుకంతా సీకడే నా సోపతాయే. అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంత, అయ్యో నాదేమి రాత, నా చిన్ననాడే బాపు దూరమయ్యిండు, నా చిన్ననాడే బాపు, కన తండ్రి లేని బతికే వ్యర్థము బాపు. అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంత, అయ్యయ్యో నాదేమి రాత, ఊరూరు నేను తిరిగి బతుకెల్లదీసి, ఊరూరు నేను తిరిగి, కళ్ళు లేని ఈ జన్మ ఎందుకిస్తివిరా, కళ్ళు లేని ఈ జన్మ, సచ్చేదాకా గింతే నా బతుకు అయ్యో దేవా, అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంత, అయ్యయ్యో నాదేమి రాత. కళ్ళు లేని బతుకుయుడు కన్నీళ్ళే తోడు, కళ్ళు లేని బతుకుయుడు.
హలో.
రవి, రవి, చాలా చాలా నీ పాట ఎంత మంచిగా ఉందో నీ బాధ కూడా చాలా ఇబ్బంది, అంటే చాలా హార్ట్ టచ్ చేసినట్టున్నది.
సరే అన్న.
తప్పకుండా, అంటే నేను తప్పకుండా నా వంతు నీకు హెల్ప్ చేపిస్తా. నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా కొద్ది మొత్తం సాయం చేస్తా. నీ గురించి నేను చాలా మందికి చెప్తాను, నువ్వేం వరి కాకు. నీకు రోజు, అంటే నీకు రోజు ఉదయం లేచిన తర్వాత టైంకి అన్నం కానీ టిఫిన్ కానీ దొరకకపోతే ఎంత బాధ అనిపిస్తుంది?
గంతే అన్న, బాధ అనిపిస్తది.
అట్లా సరే, సరే రవి, నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నేను కలుస్తా. 10 డేస్ లోపు నేను ప్లాన్ చేసుకుని నేను తప్పకుండా వస్తా.
ఓకే అన్న.
Thank you.
Okay అన్న, thank you.
Okay.